నమస్తే రైతు సోదరులారా, ఈ రెండు తల్లి పిల్లని ఆవుల్ని అమ్మకానికి పెట్టాము. దూడ వచ్చేసి పదహైదు నెలలు, ఆవు ఆరు నెలల కట్టు. ఎవరికన్నా రైతులకు కావాలంటే ఈ ఆవు ఆ దూడ మాదే. మాకి మేపనీక లేక ముస్లిం సోదరుడి దగ్గరికి మేయడానికి పంపించింది. ఇక్కడ వెంకటాపురం తుమ్మల చెరువు కట్ట కింద వరిములలో మేసినంతసేపు మేసినన్ని రోజులు ఫుల్లుగుండే ఆవు ఎప్పుడైతే డోన్ కొండలకి వెళ్ళిందో వాళ్ళు అక్కడ మేపడానికి వెళ్తారు. ఎప్పుడైతే డోన్ కొండలకి వెళ్ళిందో రెండు తగ్గిపోయినాయి. ఇవి వచ్చేసి ప్యూరు ఒంగోలు జాతి ఆవులు. దీనికన్నా ముందు ఈ ఆవు దూడ కన్నా ముందు ఇది ఆవు దూడ వచ్చేసి పద్నాలుగు నెలలు పదహైదు నెలలు అనుకో. ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు ఇవి. దీనికన్నా ముందు ఆవు కోడ నిండా ఆ కోడ వచ్చేసి ఆ కోడ వచ్చేసి పదహైదు నెలలదే నలభై ఐదు వేలకు అమ్మినాను. మంచి బిగ్ సైజ్ ఆవు. ఎవరికన్నా రైతులు కావాలనుకుంటే, ఆసక్తి ఉన్న రైతులు కావాలనుకుంటే వాళ్ళు నా సెల్ నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అయితే ఈ ఆవు రేటు చెప్తాను. ఆవు రేటు ఆవు దూడ వచ్చేసి యాభై ఐదు వేలు చెప్పాను. రైతులకి ఆసక్తి ఉన్న వాళ్ళైతే ఆవు రేటుని అడగొచ్చు.